ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకుము. ఓర్పు గొప్ప ద్రోహకార్యములు జరగకుండా చేయును అని ఇక్కడ దేవుని వాక్యంలో రాస్తుంది. ఓర్పు గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా చేయును. ఓర్పు, సహనము కలిగి ఉండటం, ఓర్చుకునే మనస్తత్వం కలిగి ఉండటం అనేది క్రైస్తవ విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైంది, చాలా అవసరం, చాలా అంటే చాలా. ఆ ఓర్పు లేనప్పుడు, సహనం అనేది లేనప్పుడు ఎదుటి మనిషిని మనము దేవునిలాగా ప్రేమించలేము. అర్థం చేసుకోవాలి మీరు అందరూ బాగా. సహనం అనేది, ఓర్పు అనేది లేకపోతే ఎదుటి మనిషిని మనం దేవుడు ఎలా అయితే ప్రేమిస్తాడో, మనలను ఆయన ఎలా ప్రేమిస్తున్నాడో మనం సాటి మనిషిని ప్రేమించలేము. షార్ట్ టెంపర్ అనేది ఉండకూడదు. ముక్కు మీద కోపం అంటారు కదా, ఆ షార్ట్ టెంపర్నెస్ అనేది మంచిది కాదు. అది దైవికమైన లక్షణము కాదు.